నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫోర్టీన్త్ మే రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్నా. నేను పద్దెనిమిది నాడు మళ్ళీ ఢిల్లీ వెళ్తున్నా సార్. అయితే సిక్స్టీన్త్ వెళ్తా అనుకున్నా, కరీంనగర్లో చిన్న పని పడ్డది, దానివల్ల పోస్ట్పోన్ చేసుకున్నా. ఒకరు టాటా హరియర్ కోసం డబ్బులు కొట్టిరు. ఒకసారి ఆంధ్రప్రదేశ్ భీమవరం నుంచి Ford EcoSport two thousand nineteen model, పైన రూఫ్ బ్లాక్ వచ్చి కింద వైట్ ఉన్న బండికి అమౌంట్ మొత్తం కొట్టేసిండు. ఇంకొకటి ఆంధ్రానే రాజమండ్రి దగ్గర అత్తిలి అత్తిలి నుంచి ఒకసారి డబ్బులు కొట్టిండు. Mahindra X U V five hundred automatic two thousand seventeen W ten. ఈ మూడు బండ్లు బుక్ అయి ఉన్నాయి. మళ్ళా ఓలా కన్నా ఇంకా వెహికల్స్ కావాలంటే ఎప్పుడు నేను మా పిల్లలేమో సిక్స్టీన్త్ సెవెంటీన్త్ ట్రైన్ ఎక్కుతారు, నేను ఎయిటీన్త్ ఫ్లైట్ ఎక్కి ఢిల్లీలో ల్యాండ్ అవుతా. ఆ రోజు మనకు అక్కడికి వెళ్ళి ఇటు మూడు వెహికల్స్ వచ్చేటివి ఉన్నాయి. సమ్మర్ ఉంది, చాలామంది మన తెలుగు వాళ్ళు, సౌత్ వాళ్ళు, అటు నుంచి ఇటు వచ్చేటోళ్ళు ఉంటారు. బండికి ఇద్దరిని ఈజీగా ఎక్కించి పంపిస్తా సార్. కొంచెం లగేజ్ లేకపోతే ఇంకా చాలా thanks, ఎందుకంటే మనుషుల కంటే మనోళ్ళే లగేజ్లు ఎక్కువ వస్తున్నాయి. మేము ఇప్పుడు వచ్చిన ప్రతి ట్రిప్లో లగేజే బాగా మోసుకొచ్చుడు అవుతుంది. దానివల్ల మాకు డ్రైవింగ్లో మాకు కూడా ఇబ్బంది అవుతుంది. సామాన్ బాగుంటే బండి మీద కూడా వెయిట్ పడుతుంది. మన సొంతం కార్లు కావు కదా, మన ఎవరో నమ్మి ఆన్లైన్లో డబ్బులు పే చేస్తే మనం బండి తీసుకొచ్చి హ్యాండ్ ఓవర్ చేయాలి. కానీ మనం రాంగ మనుషులను కూడా ఎక్కించుకొస్తున్నాం, మనుషులతో పాటు సామాను కూడా మోసులు అవుతుంది. చాలామంది కాల్ చేసి అన్న పలానా కాడ మా నాలుగు బ్యాగులు వేసుకొస్తావని అడుగుతాం. బ్యాగులు అయితే అద్దండి, మనుషులు వస్తారా ఎక్కించకపోతే. ఈ బండి విషయానికి వస్తే హైదరాబాద్ టీఎస్ జీరో ఎయిట్ మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Tata Tiago X M variant, four power windows, power steering వస్తుంది. Two thousand eighteen March manufacturing, June registration, petrol engine. ఇలా సిఎన్జి కానీ ఎల్పిజి కానీ ఏం లేదు. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. తొంభై ఎనిమిది వేల తొంభై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. బండ్లే ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఇన్సూరెన్స్ లేదు బండికి. ఈ రైట్ సైడ్ ఫెండరు ప్లస్ ఈ బంపరు డ్యామేజ్ అయినాయి, గీతలు క్లియర్ కనబడుతుంది. ప్లస్ లెఫ్ట్ సైడ్ సేమ్ అదే పరిస్థితి. అండ్ వెనకాల వెనక బంపర్ కూడా రెండు స్క్రూలు పెట్టిరు, అది పెయింట్ కూడా అయింది. తొంభై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. Manual transmission, four power windows, power steering వస్తుంది. లోపల కస్టమర్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు. Grey colour manual, two thousand eighteen March manufacturing, June registration, two thousand thirty three వరకు దీని జీవితకాలం ఉంటుంది. పెట్రోల్ ఇంజన్, మా Tata company Tata Tiago X M, sorry ఈ ఎక్స్ వేరియంట్ మర్చిపోయినా, Tata Tiago X M variant, petrol engine. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద నెంబర్లలో ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేస్తారు. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఓనర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. బండికి నార్మల్ బ్రేక్ వస్తుంది, ఏబిఎస్ రాదు. ఫ్రంట్ పొజిషన్ అయితే ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ ఏ పీసు ఫ్రంట్లో ఎక్కడ రిప్లేస్ లేదు. గేర్ బాక్స్ ఓపెన్ కాలే, ఇంజన్ కూడా సిల్లే ఉంది. బానట్కి ఇప్పుడు బానట్కి ఒకసారి పాన పెట్టిర్రు, ఓపెన్ చేసి మళ్ళీ ఫిట్ చేసిర్రు. ఎక్కడన్నా టచ్అప్ అయి ఉండొచ్చు. బానట్ వేసే. Tata Tiago X M variant, manual diesel sorry petrol engine. బండికి ఇగో ఇట్లా మొత్తం చుట్టూ రెండు దిక్కులా ఇటు ఉంది సార్. ఇట్లనే సేమ్ అటు కూడా ఇటు సేమ్ ఇదే ప్లేస్లో డ్యామేజ్ అయింది. కానీ ఈ ఫెండర్ ఒరిజినల్ పెయింట్ ఉంది, అది పెయింట్ అయినట్టుంది ఆ ఫెండర్. ఇదైతే సిల్ టైర్ ఉంది. లెఫ్ట్ సైడ్ రెండు కూడా సిల్ టైర్లే ఉన్నాయి సార్. ఇగో ఈ బంపర్ పెయింట్ అయింది, ప్లస్ దీనికి రెండు స్క్రూలు ఫిట్ అయినాయి. Petrol engine, five seater, Telangana local బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. T S zero eight. ఈ బండి మన షెడ్లో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి ఒకసారి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడి. బావా, డిక్కీలో పట్టాయి. X M Tata Tiago petrol engine. బండికి రివర్స్ కెమెరా ఉంది. ఈ ప్లేట్ వాళ్ళు పెట్టిరు వెనకాల, ఇట్రా ప్లేట్ ఉల్టా పెడతారా? డిక్కీ డోర్ ఒరిజినల్ సార్, దీనికైతే పాన పెట్టలేరు. డిక్కీ గ్లాసు ఒరిజినల్. ఏంది ఎయిటీన్. ఇక్కడ వెనకాల ఏం డ్యామేజ్ లేదు, బంపర్ ఇట్స్ పెట్టి. డిక్కీ లోపల కూడా ఎక్కడ రస్టింగ్ లేదు, ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. స్టెప్నీ టైర్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. Petrol engine, Tata Tiago X M variant, డోర్లు అన్నీ ఒరిజినల్. బండికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఈ డోర్కు చిన్న గీత ఉంది. ఈ డోర్ కూడా original sir. Four power windows, power steering వస్తుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్. తొంభై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఏడు కిలోమీటర్ తిరిగింది. ఎయిర్ బ్యాగులు రావు బండికి. నార్మల్ ఏసీ ఉంటుంది. లోపల Android music system, five speed gear box ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు. ఈ ఫెండర్ పెయింట్ అయింది. పేస్ట్ పేస్ట్ గట్టిగానే పెట్టిండి. ఇది ఇది తలిగింది కాబట్టి మనకు ఇది రాకపోయినప్పుడు ఈ పేస్ట్ బయట పడ్డది ఇటు సైడ్. కస్టమర్ ధర మూడు లక్షల తొంభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. రెండు వేల పద్దెనిమిదిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ అయింది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.